ఓం శ్రీ గాయత్రి నమః. కర్కాటక రాశిలో చంద్రుడు ఉంటే ఇచ్చే ఫలితం. మీ జాతక చక్రంలో మీ రాశి ఏదైనప్పటికీ కూడా కర్కాటకంలో గనక చంద్రుడు ఉంటే గనక మంచి ఫలితాన్ని ఇస్తాడు. చంద్ర మహాదశ, చంద్ర అంతర్దశ పూర్తి స్థాయిలో యోగిస్తాడు. అలాగే చంద్రుడితో పాటు కుజుడు ఉంటే కనుక కుజుడు యోగాన్ని ఇవ్వలేడు. కుజ మహాదశ అంతర్దశ కలిసి రాదు. చెడు ఆలోచనలో చెడు పనులు చేయడానికి కుజుడు కారకుడు అవుతాడు. అదే బుధుడు ఉంటే కనుక బుధుడు ఓ మాదిరిగా యోగిస్తాడు, పెద్దగా యోగించడు. బుధుడు చంద్రుడు శత్రువులు కాబట్టి చంద్రుడి ఇంట్లో బుధుడు కంఫర్టబుల్ కాదు కాబట్టి పెద్దగా యోగించడు. గురువు ఉంటే కనుక బ్రహ్మాండంగా యోగిస్తాడు. కర్కాటకంలో గురుడు ఉంటే కనుక గురు మహాదశ అంతర్దశ మాత్రం బ్రహ్మాండంగా కలిసి వస్తాయి. అదే శుక్రుడు ఉంటే కనుక యోగించడు. శుక్ర మహాదశ అంతర్దశ మాత్రం కాస్త కష్టపెట్టి రిజల్ట్ ఇస్తాడు. డబ్బులు పాడవటం కానీ చెడు ఆలోచనలు చెడు పనులు చేయడంలో నాంది వేసేది శుక్రుడు కర్కాటకంలో ఉండటం బట్టే. అలాగే శని ఉంటే కనుక శని కూడా యోగించడు. శని మహాదశ అంతర్దశ కలిసి రావు. చంద్రుడితోటి కలయికతోటి కర్కాటకంలో చంద్రుడు ఉంటే కనుక డిప్రెషన్ లోనవ్వటం, దీర్ఘ ఆలోచనలు ఏదో పోగొట్టుకున్న వాళ్ళలాగా ఉండటం, చెడు ఆలోచనలు ఎక్కువగా రావటం, చెడు కలలు రావటం, ఈ జీవితం ఎందుకు అవసరం అన్న ఆలోచన కూడా ఒక్కొక్క టైంలో వస్తుంది. అదే రాహు ఉంటే కనుక రాహు కూడా యోగించడు కర్కాటకంలో. అలాగే కేతు ఉంటే కనుక కేతువు సామాన్యంగా యోగిస్తాడు, పెద్దగా యోగించడు. మీ జాతక చక్రంలో నేను చెప్పిన విధంగా సింగిల్గా చంద్రుడు ఉంటే కనుక బ్రహ్మాండంగా యోగిస్తాడు. నేను చెప్పిన కాంబినేషన్లు ఉంటే కనుక శుభగ్రహాలు చెప్పిన కాంబినేషన్ను పక్కన పెట్టండి. ఆ శుభగ్రహాలు ఫలితం నెగిటివ్గా ఇచ్చే గ్రహాలకైతే కనుక ఆ కాంబినేషన్ ఏదన్నా ఉంటే కనుక ఆ గ్రహానికి పరిహారం చేయించండి. మంచి శుభ ఫలితాలను పొందుతారు. శుభం.